Hi friends, welcome to మన Ratnam competitive channel. So మిత్రులారా, మీకు ఏదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో మీరు కామెంట్ చేయండి. అలాగే చదువుతున్నటువంటి అభ్యర్థులకు మనం ఉపయోగపడేటట్లుగా చక్క గ్రాండ్ టెస్ట్లు అన్నీ కూడా నేను మీకు ఏర్పాటు చేశానండి. DSC ఒకవేళ నువ్వు ఎస్జిటీనా, తెలుగు మీడియమా, ఇంగ్లీష్ మీడియమా, లేదు స్కూల్ అసిస్టెంటా, ఇంగ్లీషా, మ్యాథ్సా, బయాలజీయా, హిందీనా, ఇలా అభ్యర్థులందరికీ అద్భుతంగా చక్కగా నేను గ్రాండ్ టెస్టులు అండి మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా. ఒకవేళ అది మీకు మాక్ టెస్టులు ఉన్నాయి, సో గవర్నమెంట్ ఇచ్చిన విద్యాశాఖ ఇచ్చిన మాక్ టెస్టులు రాసుకుంటూ మన యొక్క ఈ గ్రాండ్ టెస్టులు చాలా ఉపయోగం. రీసెంట్గా మొన్న రాసినటువంటి TETలో కూడా నంబర్ ఆఫ్ మంచి స్కోర్లు వచ్చిన వాళ్ళు ఉన్నారు. అందుకే ఎక్కువగా గ్రాండ్ టెస్ట్లకి రత్నం సార్ యొక్క గ్రూప్లో జాయిన్ అవ్వడానికి చాలా సంతోషం అందరికీ. ఓకే, నేను మీకు అన్ని విషయాల్ని వీడియోలో చెప్తాను. ఇక దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే, చాలామంది ఫోన్ చేస్తున్నారు, TET ఎప్పుడు సార్, TET notification తీర్పు ఎప్పుడు సార్. నేను చాలా చెప్తున్నానండి, అది మీరు చక్కగా అర్థం చేసుకుంటే మీకు అన్ని విషయాలు అర్థమవుతాయి. అదే ఇంకా అర్థం చేసుకోలేదనుకో ఎవడో బాగు చేయలేడు ఫస్ట్ అది. ఓకే, ఇక్కడ TETకి సంబంధించి ఉత్కంఠ 23 వరకు, అంతేగాని ఎవరో రోజు రోజుకి ఫోన్ చేసేసి ప్రతి నిమిషానికి ఫోన్ చేసి TET case ఏంటి, TET case ఏంటి చేసినప్పుడు చెప్తున్నప్పుడు నువ్వు వినలేదనుకో ఎవడో బాగు చేయలేడు. ఎందుకంటే నువ్వు వెయిట్ చేయాలి, అదేందా. సో కొంతమంది కొన్ని కారణాలు కూడా చెప్తున్నారు, ఆ విషయం కూడా చెప్తా. ఇక DSC అభ్యర్థుల ఉత్కంఠ ఏంటి అంటే, TET case మీద DSC పరీక్షలు ఆధారపడ్డాయి. ఓకే, ఒకవేళ TET పెట్టాలి, TET ముందు పెట్టాలంటే దీని ఏం జరుగుద్ది, ఒక 40-45 రోజులు ప్రొలాంగ్ అవుతుంది. సో చాలామంది ఆశపడ్డారు కదా, నాకు ప్రొలాంగ్ అవుతే బాగుంటుంది, వాయిదా వేస్తే బాగుంటుంది. అలాంటి వాళ్ళందరికీ కూడా నిజంగా సేఫ్ జోన్లో ఉంటారు, అర్థమైందండి. సో కొంతమంది బ్యాక్ డోర్లు ఉంటాయి, అర్థమైంది, బ్యాక్ డోర్లు ఉంటాయి. బ్యాక్ డోర్లు ఉండేటువంటి వాళ్ళు అదే వాళ్ళు అక్రమంగా, సో వాళ్ళు ఏం చేస్తున్నారంటే అవకతవకలు చేసి ఇలాంటి కొంతమంది వ్యక్తులు ఉంటారండి. ఉండరని నేను చెప్పను, అర్థమైందా. ఎందుకు ఉండరు ఉంటారు అంటే, ఇప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుంది, గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆయా నోటిఫికేషన్స్ ఎలా వెలికి తీస్తున్నారో ఇలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే అభ్యర్థుల్ని బెదిరింపులు చేస్తున్నారు చూసారా, అలాంటి వాళ్ళందరూ తయారవుతూ ఉన్నటువంటి పరిస్థితి, అర్థమైందా. అది ఇక ఇదేంటంటే DSC అభ్యర్థులకి ఉత్కంఠ. సో చదవండి, చదివే వాళ్ళందరూ మిమ్మల్ని ఎప్పుడు కూడా ఈ రత్నం సార్ కానీ మిగిలినటువంటి యూట్యూబర్లు కానీ వాళ్ళందరూ చెప్పేది మీరు ప్రాక్టీస్ చేసుకోండి, ప్రాక్టీస్ దీనివల్ల మీకు సబ్జెక్ట్ ఇవన్నీ కూడా ఇంప్రూవ్ అవుతుంది అని చెప్తున్నాం. అండ్ మీకు ఇది చెప్తున్నాం, నేను ఉదయం నుంచి ప్రతి ఒక్కరికి నేను ప్రాక్టీస్ పెడతానే ఉన్నా, కీ పాయింట్స్ నోట్స్ ఇస్తూనే ఉన్నా. అందరికీ తెలుసా, ఎవరికి ఏం విడుదల, ఎవరికి ఏం విడిచిపెడతలేదు, అందరికీ ఇస్తున్నా, అందరికీ చెప్తా ఉన్నా. సో నా వర్క్ నేను చూసుకుంటా మీకు అన్ని విషయాల్లో ధైర్యం చెప్పుకుంటా వెళ్తాను. సో ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ మీరు దృష్టిలో పెట్టుకోండి ఫస్ట్. ఇక తర్వాతకు వచ్చేటప్పటికి ఈ TETకి సంబంధించి కొంతమంది ఏం చెప్తున్నారంటే కింద కామెంట్లో, సో నాకు ఫోన్ చేసి కాదు, కింద కామెంట్లు ఏం పెడుతున్నారంటే 23వ తారీఖున కాకపోతే ఒకవేళ వాయిదా వేస్తే, సో ఒకవేళ వాయిదా ఎందుకు వేస్తారు? సో ఆల్రెడీ ప్రభుత్వానికి చెప్పాల్సింది చెప్పారు, ప్రభుత్వం ఇక్కడ స్పందించాలి. సో ప్రభుత్వం స్పందించకపోతే అదేవిధంగా జరిగేది వేరు, అవన్నీ నేను మీకేమీ చెప్పకూడదు, అదేందా? సో ప్రతిదీ కూడా మీకు ఇంత వివరించి మేమేం చెప్పవసరం లేదు. ఇంకొక విషయం ఏంటంటే, ఎందుకంటే 23వ తారీఖు వరకు మీరు వెయిట్ చేయండి, అన్ని విషయాలకి వెయిట్ చేయండి. ఎవరో TET అభ్యర్థులు, అదేందా, నేను DSC అభ్యర్థుల గురించి చెప్పట్లేదు, TET అభ్యర్థుల గురించి చెప్తున్నాను. ఇక కొంతమంది ఫోన్ చేసి బెదిరింపు కాల్ చేస్తున్నారు చూసారా. వీళ్ళందరికీ తెలియని విషయం ఏంటంటే జాగ్రత్త గుర్తుపెట్టుకోండి, ఎవరైతే బెదిరింపు కాల్స్ చేస్తున్నారో, బెదిరిస్తున్నారో, సో ఫోన్లు చేసి వాళ్ళు రకరకాలుగా అసభ్యంగా మాట్లాడుతున్నారు, రకరకాలుగా అసభ్యంగా మాట్లాడుతున్నారు. అలాంటి వారి యొక్క ఫోన్ నెంబర్లు కానీ, అర్థమైందండి, వాళ్ళ వాయిస్ కాల్ రికార్డింగ్ కానీ ఇవన్నీ కూడా సుప్రీంకోర్టుకి అటాచ్ చేసి ఇవ్వచ్చని కూడా ఉంది. ఆదేశాలు వచ్చాయి తెలుసా మీకు, చాలామందికి ఈ విషయాలు తెలియదు కదా, ఇది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు సో ఎవరైతే చేస్తున్నారో అలాంటి వాళ్ళు నిజంగా వాళ్ళ జీవిత భవిష్యత్తు ఏమవుతుందంటే నిజంగా సర్వనాశనం అయిపోతుంది. నిజం. ఎందుకు ఇప్పుడు అనవసరంగా? సో ఎందుకంటే భారత రాజ్యాంగంలో సుప్రీంకోర్టే చెప్పింది, ఆ వ్యక్తికి ఉన్నటువంటి భావ ప్రకటన, భావాలు, ఒక వ్యక్తిలో ఉన్న భావాలు ప్రకటన చేసుకోవచ్చు. ఆర్టికల్ 19 క్లాస్ 1 క్లాస్ ఏ ప్రకారం తనకున్నటువంటి భావాలను వ్యక్తం చేసుకుంటాడు. సో తనకంటూ భారత రాజ్యాంగంలో భారతదేశంలో జీవించే హక్కు అనేది ఉంది. ఇది నేను చెప్పింది కదా, సుప్రీంకోర్టు చెప్పింది. సో ఎవరైనా అలాంటి వ్యక్తి ఉంటే వాళ్ళ మీద వెంటనే ఇమీడియట్గా యాక్షన్ తీసుకోండి. అనవసరంగా వీళ్ళు ఎగ్జామ్స్ రాసినా రేపొద్దున వాళ్ళకి ఉద్యోగం వచ్చినా ఇవన్నీ సో కోర్టు కేసుల ద్వారా ఏమవుతుందో తెలిసి ఆగిపోతాయి చాలామంది. ఎందుకంటే గుర్తుపెట్టుకోండి, వ్యతిరేకం, ఇక్కడ వ్యతిరేక పనులు చేసుకోవడానికి అవకాశం ఇవ్వకూడదు ఫస్ట్. ఏదైనా ఒకవేళ నీకు ఇష్టం లేదు చూడడం మానే, అంతే, తప్పే ఉంది, చూడడం మానే మంచిదే కదా. సో నీ పని నువ్వు చూసుకోవాలి, పని ఏదో ఎవరి పని వాళ్ళే చూసుకుంటారు అది.
ఇంకొక విషయం ఏంటంటే చాలామంది అడుగుతున్నారు, సార్ జిల్లాలో కట్ ఆఫ్లు ఎలా ఉండొచ్చు ఈసారి? మీరే చూసుకోండి, తప్పేమీ కాదు. నాకు తెలిసినంత వరకు ఈసారి అయితే కనుక పేపర్ చాలా హార్డ్గా ఉంటుందని తెలుసండి. అంటే సార్ ఇప్పుడు కాదు, సో నీకు ఈ TET నోటిఫికేషన్ విడుదల చేసి TET పెట్టి DSC prolong అయిన తర్వాత ఎప్పుడు పెట్టినా కానీ సో సబ్జెక్టే కదా, అర్థమైందా? సబ్జెక్టే కదా, అందుకోసం నేను చెప్తున్నా. సో ప్రస్తుతానికైతే కొంతమంది అడిగింది ఏంటంటే ఈ 3,53,000 మంది ఉన్నారు కాబట్టి వాళ్ళ గురించే నేను చెప్తున్నా, అందరి గురించి చెప్పట్లే. సో రేపు ఈ TET నోటిఫికేషన్ విడుదల, ఈ TET కూడా ఇచ్చి TET అయిన తర్వాత DSC పెడితే ఇంకొక 1.5 లక్ష 2 లక్షలు పెరుగుతారు, మినిమం పెరుగుతారు, అదేనా? మినిమం పెరుగుతారండి. సో అప్పుడు పోటీ కొంచెం ఏమవుతుంది, తీవ్రతరం అవుతుంది. ఇప్పుడు పోటీ ఏమీ లేదు, చాలా తక్కువ, అదేనా? మీరు రాసేది 80 మామూలుగా DSC, so 20 మార్కులు వెయిటేజీ కదండి. ఈ వెయిటేజీ వల్ల ఏంటంటే చాలామంది చాలా తీవ్రంగా నష్టపోతున్నారు. ఇంకొకటి విద్యాశాఖ DSC convener గారు కూడా చెప్పడం ఏం చెప్పారైనా, ఈ నార్మలైజేషన్ ప్రక్రియ అనేది ఉంటుంది, దానివల్ల ఎవరికి ఇబ్బంది ఏమీ లేదు. సో కానీ అభ్యర్థులకు ఉండేటువంటి అభ్యర్థులకు ఉంటాయి, ప్రభుత్వానికి అధికారులకు ఉండేది ప్రభుత్వానికి ఉంటుంది. సో ఎవరిని కించపరిచేది ఏమీ కాదు. సో వాళ్ళు చెప్పిందే కదా నేను చెప్పింది, కొత్తగా నేను చెప్పాను. కానీ నార్మలైజేషన్ ప్రక్రియ ద్వారా ఎంతమందికి సో వాళ్ళకి వాళ్ళ మార్కులు ఎలా తగ్గిపోతున్నాయి అన్నదని అది సంపాదించుకున్న వాళ్ళకే తెలుస్తుంది. ఇక DSC convener గారు కూడా చెప్పింది ఏంటి, ఇది జిల్లాకి అంటే మా దగ్గర అన్ని వనరులు లేవు. నాకు అర్థం కాని విషయం ఏంటంటే అన్ని వనరులు లేవు అన్నప్పుడు గతంలో ఏమంటే, గతంలో అంటే 2018కి చూడండి, ఇప్పుడు ఏమొద్దు, 2018కి చూడండి, 2018కి 16కి 14కి 12కి చూడండి, ఇప్పుడు పెట్టినటువంటి వాళ్ళకంటే ఎక్కువ, ఇప్పుడు పెట్టినటువంటి వాళ్ళకంటే అప్పుడు ఇంకా ఎక్కువ కదా, అప్పుడు ఎక్కువ. అప్పుడుతో పోల్చుకుంటే కూడా ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులు, అప్పుడుతో పోల్చుకుంటే ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులు చాలా మెరుగు కదా, ఆలోచించండి, చాలా మెరుగు. కానీ అప్పుడు టెక్నాలజీతో పోల్చుకుంటే ఇప్పుడు టెక్నాలజీ ఇంకా బెటర్, అవునా? ఇవన్నీ అంటే మనకి వనరులు లేవు అనడానికి అంటే పేపరే కదా, ఒక జిల్లాకి ఒక పేపర్ పెట్టాలి. సో ఆఫ్లైన్లో పెడితే ఇంకా హ్యాపీగా ఉంటుంది, అభ్యర్థులకు చాలా సంతోషం. ఇప్పుడు చదువుతున్నటువంటి ఒకవేళ ఈ అభ్యర్థుల్లోనే చాలా సంతోషపడేవాళ్ళు. మరి తెలంగాణలో మీరు చూడండి, తెలంగాణలో ఒకే జిల్లాకు ఒకే పేపర్ పెట్టింది చక్కగాను. అదే ఆఫ్లైన్ పెట్టుకుంటే మనకి ఇంకా చాలా హ్యాపీ. ఇప్పుడేమో ఏపీపీఎస్సీ ఏం చెప్తుంది, అన్నీ ఆఫ్లైన్లోనే పెడతా ఉంటున్నారు. మరి అప్పుడు వనరులు ఉంటాయా? మీరు అప్పుడు వనరులు ఉంటాయా? సో వనరులు ఎందుకు ఉండవు? వనరులు ఉంటాయి, వనరులు లేవు అంటానికి ఏం లేదు. ఇప్పుడు 10th class exam జరుగుతుందండి, 10th class exams so ఇంచుమించుగా ఎంతమంది పిల్లలు మన పరీక్ష రాసినటువంటి పిల్లలు మీకు తెలుసు, సుమారుగా నేను ఎక్కువ చెప్పట్లేదు, ఒక 6 లక్షలు 7 లక్షలు తక్కువగా చెప్తున్నా, 6 లక్షలు 7 లక్షలు.
సో వాళ్ళు ప్రతిరోజు ఎన్ని పేపర్లు రాయాలి ప్రతిరోజు? సో DSCకి అలాగే ఉండదు కదా, జస్ట్ ఒక పేపరే. సో OMR sheet అంతే కదా, వీళ్ళు ఏం పేపర్లు ఏం రాత్రం ఉండదా? ఉండదు కదా. సో ఇప్పుడు మనకంటే కూడా వాళ్ళకి ఇంకా వాళ్ళకి పైగా రూమ్లోనూ వాళ్ళకి 30-40 మంది ఉంటారు, అవునా కదా, మనకంటే ఎక్కువ. సో మనకంటే కూడా వాళ్ళకే చాలా తక్కువ మంది రూమ్లో ఉన్నా కానీ ఎక్కువ కావాలి. ఇప్పుడు మీరు ఆలోచించండి, దానికి దీనికి వనరులకి ఏంటి? సో చాలా విషయాలు మనం మాట్లాడుకుని చెప్పవచ్చు. కొంతమందికి ఏంటంటే చెబుతుంటే నచ్చట్లేదు. నేను చెప్పేది ఏదైనా ఉంటే మీ మంచి కోసం, పిల్లల భవిష్యత్తు కోసం, సో అభ్యర్థుల కోసం ఏదైనా ఈ రత్నం సార్ చెబుతాడు. కానీ అటు ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది, అవునా కదా. ప్రభుత్వం ఎస్ మా ప్రభుత్వమే ఆఫ్లైన్లో పెట్టింది, పేపర్ ద్వారా పెట్టింది, నిష్పక్షంగా, సో ట్రాన్స్పరెన్సీ, ఇక్కడ జాబుతారితనంగా మేమే పెట్టాము అని సో ప్రభుత్వానికి చెప్పుకోవడానికి కూడా బాగుంటుంది. సో ఇవన్నీ జరగడానికి మరి ఎందుకని ఇలాగ మా దగ్గర వనరులు లేవు, సో మాకు పెట్టడానికి అవకాశం ఆస్కారం లేదు అంటూ ఉన్నారు. అది ఒక్కొక్కసారి మనకు అర్థం కానిటువంటి పరిస్థితి. సో దయచేసి అర్థం చేసుకోండి చాలామంది అభ్యర్థులు. సో మేము ఇటు ప్రభుత్వానికి అందరికీ కూడా ప్రతి ఒక్కరికి అర్థమయ్యేటట్టుగా ఏకీభవించేటట్టుగా చెప్పేటువంటి విషయాలను బట్టే ఉంటాయండి, ఓకేనా. అలాగే చాలామంది ఏంటంటే జాబ్ క్యాలెండర్, నాకు అర్థం కాని విషయం ఏంటంటే జాబ్ క్యాలెండర్ అండి, మనకి చాలామంది నిరుద్యోగ యువతి యువకులు జాబ్ క్యాలెండర్ కంటే నిరుద్యోగ భృతి కోరుకుంటూ ఉన్నట్టున్నారు, అవునా కదా. నిరుద్యోగ భృతే, జాబ్ క్యాలెండర్ కంటే కూడా నిరుద్యోగ భృతే కోరుకుంటున్నారు. నిజమా సార్ అంటే నిజంగా నిరుద్యోగ భృతి కాకపోతే జాబ్ క్యాలెండర్ అడగవచ్చు. తెలంగాణ చూడండి, వాళ్ళు అడిగి మరీ సాధించుకున్నారు, అవునా కదా, వాళ్ళు అడిగి మరీ సాధించుకున్నారు. మరి మనకేంటి జాబ్ క్యాలెండర్ కంటే నిరుద్యోగ భృతి. సో ప్రభుత్వం వచ్చి ఇప్పుడు నాకు తెలిసి ఈ నిరుద్యోగ భృతి ఏమి రాదులేండి, కంగారు పడకండి, రాదు, నేనే చెప్తున్నా రాదు. సార్ వస్తా సార్, ఎప్పుడు వస్తుంది? ఎలక్షన్స్ ముందు 2 నెలలు ముందు ఇస్తారా, అవునా కదా. ఆలోచించండి అయ్యా ప్రతి ఒక్కరు. ఇప్పుడు జాబ్ క్యాలెండర్ ఉంటే బాగుండదు కానీ నిరుద్యోగ భృతి, నిరుద్యోగ భృతికి ఎంత కేటాయించారు? సో ఇప్పటికే నా గౌరవ ముఖ్యమంత్రి వారు ఏం చెప్తున్నారు, మనకి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదు, డబ్బులు ఏమి లేవు, అప్పులకి వెళ్తే ఎవడో అప్పుడే అవ్వట్లేదు అన్నారు. లేదు, నేనేం సొంతంగా చెప్పానా? ఏం చెప్పలేదు కదా, మీరు ఆలోచించండి. మరి అలాంటప్పుడు నిరుద్యోగులకు నోటిఫికేషన్ ఇస్తే బాగుంటుంది కానీ నిరుద్యోగులు కూర్చోబెట్టి నెలకి ఒక 3,000 4,000 ఇస్తే బాగుంటుందా? నిరుద్యోగుల భృతి అవసరమా? జాబ్ క్యాలెండర్ అడిగి సాధించుకోవాలా? అదేందా ఏదైనా కానీ పోస్టులు లేవు అంటానికి అవకాశం ఉందా? మరి పోస్టులు లేకపోతే నిరుద్యోగ క్యాలెండర్ ఎందుకు ఇస్తా అన్నారు? ఇంట్లో పెట్టిన గోడ క్యాలెండర్ మన క్యాలెండర్ ఒకటేగా ఇప్పుడు, అవునా కదా? ఇంట్లో పెట్టుకున్న క్యాలెండర్ అని ఈ యొక్క జాబ్ క్యాలెండర్ రెండు ఒకటి అవుతుంది కదా. సో దాని మీద ఏంటంటే గవర్నమెంట్ స్పందించి ఖచ్చితంగా నిరుద్యోగులు సంతృప్తిపరచాలి. ఎప్పుడేమో మీరు సంక్షేమ క్యాలెండర్ అని సో ప్రజల్ని, ఎందుకంటే రేపు స్థానిక ఎన్నికలు ఉన్నాయి కదా, స్థానిక ఎన్నికలు ఉన్నాయి కాబట్టి వాళ్ళని సంతృప్తి పరచడానికి మీరు సో ఎన్నైనా రాజకీయ నాయకులు అన్న తర్వాత రకరకాల మాట్లాడతారు. ఆఫ్కోర్స్ మనం దాన్ని ఏం తప్పు పట్టట్లా. బట్ కాకపోతే ఇక్కడ ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే వీటితో పాటుగానే నిరుద్యోగులు కూడా జాబ్ క్యాలెండర్ గురించి మాట్లాడి పోస్టుల గురించి చెప్పి ఇవన్నీ చెప్పుకుంటే సో నిరుద్యోగ యువత యువతలు అందరూ కూడా చాలా సంతోషపడతారు. ఓకేనండి. అలాగే మిత్రులారా, ప్రతి ఒక్కరూ మీరు మనకి ఒక యాప్ ఉందండి, మీకు క్రింద డిస్క్రిప్షన్లో మన యాప్ లింక్ ఇచ్చాను. ఆ యాప్ లింక్ మీకు చాలా ఉపయోగం. ఎందుకంటే అద్భుతంగా ప్రతి విషయాన్ని మీకు రేపు హైకోర్టు, జిల్లా కోర్టు పేపర్లు కావాలనుకోండి, మోడల్ పేపర్స్ అన్నీ మన యాప్లో ఉంటాయి. సో నేను ఆర్ఆర్బీకి కానీ, ఎస్ఎస్సి కానీ, బ్యాంకింగ్ కానీ, లేదు సౌండ్ సెట్ ఎగ్జామ్స్ దేనికైనా అన్నీ ఉంటాయి. మీకు అర్థమైందా? ప్రతిదీ ఉంటుందండి, లేదంటే ఏమీ లేదు. కాబట్టి దయచేసి మిత్రుల ప్రతి ఒక్కరు కూడా మీరు జాగ్రత్తగా మీరు దృష్టిలో పెట్టుకోండి. అన్ని విషయాలను కూడా మీకు క్షుణ్ణంగా పూర్తిగా చెప్పడం కూడా జరిగింది. ఓకేనా?